సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖ మాసం, ఈరోజు విజయ మంగళవారం. అందున ఈరోజు విశేషంగా కృత్తికా నక్షత్రంతో కూడుకుంటుంది. కృత్తికా నక్షత్రం అంటే సూర్య భగవానుడు అధిపతి నక్షత్రానికి. ఈ యొక్క ఆంజనేయ స్వామి వారి గురువు గారు, మామగారు కూడా సూర్య భగవానుడు. అలాంటి పవిత్రమైన మహాపర్వదినం రోజు ఈ యొక్క నక్షత్రంలో కనుక కృత్తికా నక్షత్ర జాతకులు కానీ, మేషరాశి, ఈ రెండు రాశులకి సంబంధించి మరి మేషరాశి, వృషభ రాశి కూడా, ఈ రాశి వారు కానీ ఈ స్వామివారికి ఏ చిన్న సేవ చేసుకున్నా సరే అక్షయమైనటువంటి ఫలితం ఇస్తుంది. అంచేత ఇలాంటి మహాపర్వదినం రోజున మనం చక్కగా సువర్ణ పుష్పార్చన చేసుకున్నాం. ఒక సువర్ణ పుష్పంతో పూజ చేస్తేనే స్వామివారు అక్షయమైనటువంటి ఫలితాలు ఇస్తారు. అలాంటి 109 సువర్ణ పుష్పాలతోటి మనం పూజ చేసుకునేటువంటి అవకాశాన్ని, ఆ యొక్క మహద్భాగ్యాన్ని కూడా ఆ స్వామివారు మనకు అనుగ్రహించారు. అందరూ కూడా ఓం నమో భగవతే వాయునందనాయ అని చెప్పి ఆ యొక్క భగవంతుని నామాన్ని అందరూ కూడా తలుచుకోండి. అక్షయ తదియ అంటే బంగారాలు కొనుక్కొని పెట్టెలో పెట్టుకుని మూటలో కట్టుకోవడం కాదండి, అందరికీ కూడా దానం కూడా చేసుకోండి. ఇవే బంగారాలు ఈ వెండిలో దానం చేయమల్లా ఒక విసిరికర్ర, ఒక పూర్ణ కుంభాన్ని, ఉదక కుంభం, ఇలాంటివన్నీ కూడా, ఒక వస్త్రం బ్రాహ్మణుడికి, ఛత్రం, ఇటువంటివన్నీ కూడా దానం ఇచ్చినట్టయితే ఇవన్నీ కూడా ఈ జన్మలో పనిచేయకపోయినా మళ్ళీ వచ్చే జన్మలో మనకి ఇక్కడ ఏటీఎంలు ఎలాగో అక్కడ మనకి ఏటీఎంలు ఉంటే మనకి పుణ్యానికి అన్నిటి కూడా కొంచెం కొంచెం తీసి వాడుతూ ఉంటాడు యమధర్మరాజు. వీడు ఎంత చేశాడు, ఎంత పాపం చేశాడు, ఎంత పుణ్యం చేశాడు అని చెప్పి అక్కడ ఏటీఎం పోగు చేసుకోవడానికి అని చెప్పి ఇక్కడ మనం ఈ పుణ్య సమార్జన చేసుకోవడం అన్నమాట. ఏదైనా ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు 10 గంటలకల్లా ఈ యొక్క అక్షయ తదియ పూజా కార్యక్రమం ఉంటుంది. దంపతి పూజ, ఈ యొక్క దానాదులన్నీ కూడా ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా దాంట్లో పాల్గొండి. ఒక 500 రూపాయలు కట్టినట్టయితే దాంట్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అంచేత భక్తులందరూ కూడా దానికి కూడా మీరు అందరూ కూడా చక్కగా మీరు పాల్గొని అక్షయ తదియ యొక్క పరిపూర్ణ పుణ్యాన్ని మీరందరూ కూడా పుణ్యాన్ని పొందండి. ఆ స్వామి అనుగ్రహం. అంచేత అందరూ కూడా చేసే మంత్రం ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో
భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.